హలో కావాలి, welcome to Sandhya Honey YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంట్రా బాబు మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, పోట్లీ బటన్స్ ఎలా కుట్టుకోవాలో చూపిద్దామని వచ్చాను. మనం పెళ్ళిలో ఊదుకుంటాం కదా ధర్మాకోల్ BOLLS, ఆ బాల్స్తో ఈజీగా పోట్లీ బటన్స్ చేసుకోవచ్చు. మనం ఏ క్లాత్ పెట్టుకోవాలనుకున్నామో ఆ క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో పెట్టుకొని ఇలా చూపించినట్టుగా పెట్టుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఇలా రౌండ్గా క్లాత్ని తిప్పేస్తే దానికి దారం ఒకటి చుట్టేయండి. మనం పూలు అల్లుకుంటాం కదా, అలా ముందుగా రౌండ్ చుట్టేసి తర్వాత మనం పూలు అల్లుకుంటాం కదా, అలా ముడి వేసేసుకుంటే టైట్గా ముడేయాలి. లూజ్గా వేస్తే లూజ్గా ఉంటుంది ఆ బాలు బటను, పోట్లీ బటన్స్. టైట్గా చుట్టుకోండి, బాగా రౌండ్గా వస్తుంది. ఇదిగో చూపించినట్టుగా వేసుకోండి. అదిగో ఇలా రెడీ అయిపోయాయి చూడండి ఎలా ఉన్నాయో. కుట్టిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను, బ్లౌజ్ కుట్టిన తర్వాత. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటాను. టాటా.